హాయ్ అండి, నేనైతే మా ఫ్రెండ్స్తో కలిసి శ్రీశైలం సేవకు వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ దిగుతున్నారు కదా, వీళ్ళే మా ఫ్రెండ్స్. అంతా క్రాఫ్ట్ టీచర్స్, ఒక ఇద్దరు మాత్రం వేరే వాళ్ళు ఉన్నారు. మొత్తం క్రాఫ్ట్ టీచర్స్ అంతా కలిసి ట్రిప్ వేసామన్నమాట. చాలా హ్యాపీగా సాగిపోయింది శ్రీశైలం సేవ అయితే. వెళ్ళే దారిలో కృష్ణగిరిలో బస్సు ఆపారు. అంటే డ్రైవర్లు లంచ్ చేయడం కోసమని ఆపేశారు. అలాగే మేము కూడా కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఏదైనా స్నాక్స్ లాగా తిందామని చెప్పేసి దిగాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొక్కటే హోటల్ ఉంది ఇక్కడ. ఎటు చూసినా మొత్తం అడవి. శ్రీశైలం ఘాట్ రోడ్లో ఇది కృష్ణగిరి అనమాట. ఇక్కడైతే మేము వర్షం పడుతుంది డే అంతా మొత్తము, చల్లగా ఉంది కదా అని చెప్పేసి వేడి వేడిగా బజ్జీలు అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా, హ్యాపీగా ఫ్రెండ్స్తో బజ్జీలు అలా వర్షంలో తింటుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అలా తిన్న తర్వాత మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ సేవ వచ్చేసి 5 డేస్ సేవ అనమాట. మనం తిరుపతిలో బుక్ చేసుకుంటే 7 డేస్ మినిమం ఉంటుంది కదా, ఇక్కడ మినిమం 5 డేస్. తర్వాత మనకు నచ్చితే ఎన్ని రోజులన్నా చేయొచ్చు, 15 డేస్, 12 డేస్ అలా ఉంటాయన్నమాట. తర్వాత టీమ్ మెంబర్స్ కూడా మనము తిరుపతిలో వెళ్తే ఖచ్చితంగా 15 మెంబర్స్ ఉండాలి కదా, ఇక్కడ అలా ఏం లేదు, ఎంతమంది అన్నా ఉండొచ్చు. ముగ్గురు కానీ, 5 మంది కానీ, 15, 17 అట్లా ఎంతమంది అన్నా ఉండొచ్చు అనమాట. మొత్తానికైతే మనం శ్రీశైలం అయితే చేరుకున్నాము. ఫస్ట్ డే అయితే మాకు సేవ ఏం వేయలేదు. మనము డే వేస్ట్ కాకూడదు అనుకుంటే ఆ రోజు డ్యూటీ వేయించుకోవచ్చు. కాకపోతే మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిందనమాట. బస్ స్టాండ్కి దగ్గరలోనే కానీ ఆటో ఎక్కి సేవా సదన్ దగ్గర దిగాము. దగ్గరనే కానీ లగేజ్ అంతా పెట్టుకొని, అందులో నువ్వు ఫస్ట్ టైం కదా ఎక్కడ ఉంది సేవా సదన్ అని చెప్పేసి ఆటో తీసుకున్నాము. 10 రూపీస్ ఇస్తే ఇగో ఇక్కడ దింపేశారు. ఇదేనండి సేవ వాళ్ళు ఉండే ప్లేస్ అనమాట. ఇదో హాల్ మొత్తం హాస్టల్ పిల్లలకి ఇచ్చినట్టు మొత్తం లైన్గా బెడ్స్ అయితే ఉంటాయి. కింద ఒకరు పైన ఒకరు పడుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ డే వచ్చినప్పుడు కొన్ని డీటెయిల్స్ అన్నీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్నమాట. తర్వాత మనం డీటెయిల్స్ వాళ్ళకి మన ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు, ఫోటో అలా డీటెయిల్స్ రాసిచ్చిన తర్వాత మనకు ఒక ఐడి అయితే ఇస్తారు మెల్లో వేసుకోవడానికి. అది మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళు ఇప్పించుకుంటారనమాట ఐడి. చూడండి ఇలా ఉంది, మన నేమ్ రాసుకొని ఇందులో పెట్టేసుకొని రోజు సేవకి వెళ్ళేటప్పుడు వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఆ డీటెయిల్స్ అయిపోయిన తర్వాత మేమైతే మధ్యాహ్నం అయ్యింది అక్కడికి వచ్చేసరికి. ఇక్కడ ఫ్రీ అంటే ఉచిత భోజనశాల ఉంది కదా, అక్కడైతే భోంచేయడానికి అయితే వచ్చేసాము. డైలీ మధ్యాహ్నం ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది. ఒక స్వీటు, కర్రీ, పచ్చడి, సాంబారు, పెరుగు, రైస్ ఇలా చాలా టేస్టీగా కూడా ఉంది, చాలా బాగుంది. ఆఫ్టర్నూన్ రోజు అయితే ఇక్కడే తినేస్తాము. అయితే ఇంకా ఈవినింగ్ మనకు సత్సంగ్ అని ఒక మీటింగ్ ఉంటుందన్నమాట. సేవ వాళ్ళు ఎలా ఉండాలి, ఏ ఏ రూల్స్ ఉంటాయి, ఏం పాటించాలి, మనం భక్తి భావంతో ఎలా సేవ చేసుకోవాలి అని చెప్పేసి కొన్ని వాళ్ళు మనకు చెప్తారు. ఆ మీటింగ్లో విన్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగు మాకు క్యూలో వాళ్ళకు పంపించడానికి పడిద్ది. ఫస్ట్ డే అయితే డ్యూటీ చెక్ చేసి మా ఫస్ట్ డే ఇలా గడిచింది.